ఇది అందరికీ తెలిసిన విషయమే. ఫస్ట్ నా మూవీకి కాటం రాయుడు అని టైటిల్ పెట్టుకున్నాను.
అవును.
మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆ సాంగ్ పాడారని ఆ పాట బాగా ప్రాచుర్యం పొందింది.
అవును.
ఆ టైటిల్ నేను పెట్టుకోవడం వల్ల తప్పకుండా నాకు మంచి హైప్ వస్తుందని అది నేను మా బ్యానర్లో రిజిస్టర్ చేసుకున్నాను.
రిజిస్టర్ చేసుకున్నారు. ఓకే.
అనుకోకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అడగడం, మెగా అభిమాని నేను అది కాదని లేకపోవడం, ఇమ్మీడియట్గా వెళ్ళి ఇవ్వడం, ఆ కృతజ్ఞతతో సప్తగిరి అంటే మ్యాక్సిమం 70-80% సినిమా అయిపోయింది.
ఓకే.
ఆల్మోస్ట్ సీజీల వర్క్ అంటే టైటిల్ కార్డ్ వర్క్ అంతా అయిపోయింది.
సో కాటమరాయుడు అనే ఫిక్స్ చేసుకొని 70-80% వరకు షూటింగ్ చేసేసారు.
ఎవ్రీథింగ్ కంప్లీట్, షూటింగ్ చేసేసాం.
ఓకే.
ఆల్మోస్ట్ మూవీలో కూడా కాటం రాయుడు కాటం రాయుడు అని పిలుస్తుంటారు. నా నేమ్ బోర్డ్ కాటం రాయుడు అని ఉంటుంది.
ఓ
అండ్ మోషన్ పోస్టర్లు అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా 3 డేస్లో మేము రిలీజ్ చేస్తున్నాం అనగా మాకు ఫైనల్ పొజిషన్లో కాల్ వచ్చింది, నాకు ఆ టైటిల్ కావాలని.
ఓ ఓ ఓకే. ఎవరు చేశారు?
సో ఆయన అడిగా, అవునండి, శరత్ మరార్ గారు ఫోన్ చేశారు.
పవర్ స్టార్ చేశారు. ఓకే ఓకే, శరత్ గారు.
ఆ ఫోన్ చేసిన వెంటనే అసలు మా ఆఫీస్ మొత్తం ఒక తెలియని ఒక ఆనందం, ఆనందంతో పాటు అలజడి, ఏంటి ఇలా ఫోన్ కాల్ వచ్చింది, తప్పకుండా మనం ఒకసారి కూర్చొని ప్రొడ్యూసర్ గారితో డిస్కస్ చేశాను. నో డౌట్ గిరి, మనం 100% ఇచ్చేద్దాం, అది నువ్వు పైగా నువ్వు మెగా అభిమాని, నువ్వు తప్పకుండా నువ్వు ఇవన్నీ రైస్ నేను రెడీగా ఉన్నాను, అది మీకు సార్ మాట చెప్దామంటే మేమందరూ వెళ్ళి శరత్ మురారు గారిని కలవడం, సార్ చాలా ఆనందంగా ఉంది సార్, మేము పెట్టుకున్న టైటిల్ ఇంత పెద్ద సినిమాకి మాకు అవసరమైందని చెప్పి వాళ్ళకి కృతజ్ఞతాపూర్వకంగా ఇచ్చి రావడం. ఆ కృతజ్ఞత మాకు అంటే ఆయన గొప్పదనం, పవర్ స్టార్ గారి గొప్పదనం ఏంటంటే వీళ్ళు 70-80% అయిన తర్వాత నాకు టైటిల్ ఇచ్చారని వాళ్ళకి నేను ఏదో రకంగా ఉపయోగపడాలి అని చెప్పి ఆయన అసలు షాక్ అండి అందరికీ.
అవును.
ఆ భ్రమలో ఉండిపోయాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మా ఆడియో ఫంక్షన్కి రావడం, ఉండడం కాకుండా మమ్మల్ని అందరినీ ప్రేమతో పలకరించడం, అది నేను ఎక్స్పెక్ట్ చేసింది వేరు, అక్కడ జరిగింది వేరు.
ఆడియో ఫంక్షన్కి రావటం.
ఆయన వచ్చి అసలు 1 అవర్ వరకు అక్కడ వెయిట్ చేసి మా ప్రోగ్రామ్స్ అన్నీ చూసి చాలా బాగుందని చెప్పి, సప్తగిరి నేను ఇంతవరకు నా సినిమాలు ఎక్కువ చూసుకోను, నా కమెడియన్ సప్తగిరి అంటే ఇష్టం, సప్తగిరి సినిమా చూడాలనుకుంటున్నానని ఆ మాట చెప్పడం.
<laughs>
ఆ పవర్ స్టార్ గారు వచ్చిన తర్వాత చాలా హైప్ క్రియేట్ అయింది మా సినిమాకి.
అవును అవును.
అప్పుడు ఇంకా భయం పెరిగిపోయింది నాలో. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారే నా సినిమా చూస్తున్నారు అంటే ఆయన్ని రీచ్ చేయగల సబ్జెక్టు మన దీంట్లో ఉందా అని ఒకసారి మొత్తం రీచెక్ చేసుకొని, రీక్లాస్ చేసుకొని, టోటల్ అన్నీ ఒకసారి క్యాల్కులేషన్ చేసుకొని ఈరోజు 23 సిద్ధంగా ఉన్నాం. సో భగవంతుడు చూద్దాం, మంచి రాత రాశాడు అనుకుంటున్నా.
భగవంతుడు ఆల్రెడీ మీకు ఆ పాజిటివ్ వైబ్స్, ఆ సక్సెస్ అనేది మీ టైటిల్ దగ్గర నుంచే స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయింది మేడం.
ఎందుకంటే బేసిక్గా సినిమా అంతా రెడీ అయిన తర్వాత, సినిమా నచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూటర్స్ వాళ్ళు కొనడం కానీ తీసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది.
అవును అవును అవును,
మీకేమో ఆ ఇంట్రెస్ట్ అనేది టైటిల్ నుంచే స్టార్ట్ అయిపోయింది. ఆ టైటిలే ఆల్రెడీ నచ్చేసి వేరే వాళ్ళు తీసుకోవాలి అనుకున్నారు.
టైటిల్ ఇస్తాను.
అది కూడా వేరే కూడా కాదు, మన పవర్ స్టార్ గారే ఇంట్రెస్ట్ చూపించారు.
అవును అవును అవును,
సో అక్కడి నుంచి అంత హైప్ క్రియేట్ అయిపోయింది మీ సినిమాకి టైటిల్ దగ్గర నుంచి.
అయిపోయింది. అవునండి, అవును.
సో ఇంకా తిరుగులేదు, ఆ power అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది.
Thank you thank you మళ్ళీ ఆ తర్వాత కాటమరాయుడు తర్వాత మేమేం పెట్టుకోవాలి టైటిల్ అనే ప్రాసెస్లో చాలా చర్చలు జరిగాయి. మేము చాలా టైటిల్స్ అనుకున్నాం రకరకాల. కాటమరాయుడు అయిపోయింది, కోనేటి రాయుడు పెట్టుకుందాం అంటే వన్స్ టైటిల్ ఇచ్చేసిన తర్వాత దానికి సంబంధం లేకుండా ఉండాలి, మళ్ళీ అది బాగుండదు అని చెప్పి కోనేటి రకరకాలుగా అనుకున్నాం.
ఓకే.
పైగా మాకు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కూడా వచ్చాయి. నా నేమ్ బోర్డు అవన్నీ కూడా సప్తగిరిని మార్చాలి, మళ్ళీ అది ఏ టైటిల్ అనుకుంటే ఆ టైటిల్ మార్చాలి.
అన్నీ ఓకే. ఓకే.
సో అది సీజీ వర్క్ మొత్తం చాలా లాంగ్ ఉంటుంది. సరే ఏదైనా సరే ఇంకా ఆ కనపడకూడదు, ఆ ఛాయలు కనపడకూడదు, కంప్లీట్గా వాళ్ళకి ఇచ్చినట్టు ఉండాలని చెప్పి మేము రకరకాల ట్రయల్స్ చేసి వేసి వేసి సరే నా లైఫ్లో నేను కమెడియన్గా ఒక మంచి సక్సెస్ సాధించిన వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ఆ మూవీ నా సినిమాకు ఒక బ్యాక్ బోన్ లాంటిది.
ఓకే. అవును.
Next recent last movie Express Raja, ఆ సినిమా కూడా నాకు చాలా మంచి పేరు తీసుకొచ్చింది. సో ఇది సెంటిమెంట్ బాగుంది, దీని ఎక్స్ప్రెస్ సెంటిమెంట్ బాగుంది, దీన్ని బేస్ చేసుకుని చేద్దామని చెప్పి ఆలోచిస్తున్నా ఆలోచిస్తున్నా సమ్ ఈ డిస్కషన్లోనే Sapthagiri Express పెడితే ఎలా ఉంటుంది అని చెప్తే సింగిల్ షాట్ డన్, బాగుంది, ఎక్స్ప్రెస్ బాగుంది.
ఎక్స్ప్రెస్ సెంటిమెంట్ బాగుంది.
సో అవునండి, Sapthagiri Express బాగుంది అంటే నేను మా ప్రొడ్యూసర్ గారికి వీళ్ళకి అందరూ చెప్పాను, మా డైరెక్టర్ గారికి అందరికీ, అన్న Sapthagiri Express పెడదాం బాగుంది, ఎందుకంటే బిఫోర్ నా మూవీస్ ఉన్నాయి అవన్నీ కూడా చాలా బాగా వర్కౌట్ అవుతాయంటే వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
మీదేనా ఐడియా Sapthagiri Express పెడితే బాగుంటుందని? ఓకే. ఓకే.
సరే ఫాంట్ రాయించని చెప్పి ఇమీడియట్గా Sapthagiri Express రాయగానే ఇప్పుడు చూస్తున్న లోగో అంతా చాలా బాగా అట్రాక్టివ్గా అనిపిస్తుంది.
సో ఎక్కడెక్కడ సప్తగిరి కనిపిస్తున్న సినిమాలో అక్కడంతా కాటమరాయుడు ఉండాలి బేసిక్గా.
కాటమరాయుడు
ఇప్పుడు మరి అంటే మీరు ఆల్రెడీ మీ పేరు అందులో మళ్ళీ ఓ, సో చాలా డబుల్ వర్క్ అయితే మీకు.
ఇప్పుడంతా మార్పించామండి, మళ్ళీ రీడబ్బింగ్ అందరు ఆర్టిస్టులు అందరిని పిలిపించి, అవును మళ్ళీ రీడబ్బింగ్ చెప్పించి మళ్ళీ నేమ్ ప్లేట్ అన్ని మార్చి అన్నీ చేసాం. బట్ అది చాలా చాలా చిన్న విషయం అండి.
అవును,
ఈరోజు పవర్ స్టార్ గారు రావడం అనేది మాకు కొన్ని కోట్ల పబ్లిసిటీ, అంటే కొన్ని కోట్ల రూపాయల వాల్యూ చేసే పబ్లిసిటీ.
ఆయన రుణం ఉంచుకోరు అసలు. అవును అవును.
ఈరోజు నా ఫేస్బుక్లో కానీ ఎక్కడైనా కానీ వాళ్ళు పెడుతున్న కామెంట్స్ ఎవ్రీథింగ్ బయట అడుగుతుంది, అన్న మేము ఉన్నాం, మేము ఉన్నాం, నీ ఫస్ట్ డే జర్నీ నుంచి మేము చూసాం, నువ్వు ఎంత కష్టపడితే ఈ స్టేజ్కి వచ్చావు అనేది ఇవన్నీ మేము అబ్జర్వ్ చేస్తున్నాం అని వాళ్ళు చాలా ఆప్యాయంగా మనకు మెసేజ్లు పెడుతున్నారు.
అవును అవును. సూపర్.
కష్టానికి తగ్గ ప్రతిఫలం తగ్గుతుంది నీకు, పైగా నువ్వు ఎంత నిజాయితీ గల మెగా అభిమాని అయితే నువ్వేం కోరుకోకనే నీకు ఇంత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వస్తారు.
ఓకే. వరం వచ్చింది.
అదే నేను ఇవన్నీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును
నేను మామూలుగా కాటమరాయుడు పెట్టాము ఇదన్నీ, ప్లస్ స్క్రిప్ట్ రాయకముందు ఇంకో చిన్న నేను అంటే ఈ సినిమాకి నేనే స్క్రిప్ట్ రాసుకున్నాను, కొన్ని సీన్స్ అండ్ మ్యాక్సిమం అడిషనల్ స్క్రీన్ ప్లే అవన్నీ అవునండి అది రాశాను.
అవును, విన్నాను. మీరు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇందులో అనేసి విన్నాను.
రాయకముందే నేను మెగా అభిమానిగా ఒక సీన్ పెట్టాను ఈ సినిమాలో. ఇదంతా ఈ ప్రాసెస్ అంతా జరగకముందు, అంటే టైటిల్ ఇవ్వకముందు ఇవన్నీ రాయకముందు చాలా అది మూవీలో చాలా సర్ప్రైజింగ్గా ఉంటుంది.
ఓకే.